తెలంగాణ
D J Vinay Mavidyala.
మహాలక్ష్ములు చెప్తున్న స్వాగతం, మహాలక్ష్ములు చేస్తున్నటువంటి ఆనందోత్సాహం మనం ఈ ప్రాంగణంలో చూస్తున్నాం.
ఇది తెలంగాణ మహోత్సవం, తెలంగాణ మహిళా ఉత్సవం, తెలంగాణ మహిళా మహోత్సవం, ఇది మహాలక్ష్మి ఉత్సవం. స్వశక్తి మహిళా సదస్సు తెలంగాణ చరిత్రలోనే మొదటిసారిగా లక్ష మంది మహిళల్ని ఏకత్రితం చేసిన ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులకు, మహిళా సంక్షేమం, పంచాయతీరాజ్ స్వయం సహాయ సంఘాల మంత్రివర్యులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. ముఖ్యమంత్రి గారికి ఎంతో ఉత్సాహంతో, ఆనందంతో, ఆత్మీయతతో స్వాగతం పలికిన మహిళలందరికీ ధన్యవాదాలు.